77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఏఎల్పురం మేజర్ పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీలో నర్సీపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్, మండల సీనియర్ నాయకులు Narsipatnam market yard chairman Shri Chitikela Bhaskar Naidu సూచనలు, సలహాలు, సహకారంతో గ్రామ సర్పంచ్ అనకాపల్లి జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షురాలు శ్రీమతి లోచల సుజాత ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎప్పటినుండో పెండింగ్లో ఉన్న అత్యవసరమైన ఘన సెంటీమీటరు రోడ్స్ కల్వర్టులు వేయిస్తున్నామని, అవసరమైన చోట మరమ్మతులు చేపిస్తున్నామని తెలియపరిచారు. అలాగే గ్రామంలో 2 ఎస్సీ సామాజిక భవనాలను ఎమ్మెల్యే చొరవతో ఎంపీ నిధుల నుండి మంజూరు చేశారని, అందులో ఒకటి పూర్తి చేశామని, ఇంకొకటి నిర్మాణంలో ఉందని, అలాగే 2 సచివాలయాలు, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ క్లీనింగ్ సెంటర్ నిర్మాణంలో ఉన్నాయని, నాడు నేడు ద్వారా స్కూల్స్, కాలేజీ, హాస్పిటల్స్ ఆధునీకరించమని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. అలాగే కరోనా వచ్చి 2.5 సంవత్సరాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అతలాకుతలమైన ఈ విధముగా అభివృద్ధిని చేస్తూ సంక్షేమాన్ని ఎక్కడా ఆపకుండా నేరుగా లబ్ధిదారులకు అందిస్తున్న ప్రభుత్వానికి ప్రజలు అండగా నిలవవలసిన అవసరం ఎంతైనా ఉందని, లేకపోయినట్లయితే మరలా పూర్వ పరిస్థితులు పునరావృతం అయి ప్రజలు ప్రభుత్వ ఆఫీసులు చుట్టూ తిరిగే పరిస్థితి నెలకొంటుందని ఆమె తెలిపారు. అందుకే రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో ఆలోచించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ మోహన్ రెడ్డి, మన నర్సీపట్నం నియోజకవర్గం శాసన సభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ అండగా నిలవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమాలలో ఎంపీటీసీలు చింతల బుల్లి ప్రసాద్, మామిడి కృష్ణ, వైస్ సర్పంచ్ కుందల కొండతల్లి, వైఎస్ఆర్సీపీ నాయకులు కుందల పెదబాబులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే వెళ్దాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.